హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Padmavathi guest house enquiry office ఏదైతే ఉందో దాని ఎదురుగా ఉన్నాము. మనకి ఇక్కడ తిరుమలలో అభివృద్ధి ఎలా జరుగుతుందని చూపించడం కోసం అయితే ఈ బిట్ అయితే చూపిస్తున్నాను వీడియో రూపంలో. పక్కన కనిపించేదంతా క్లీన్ చేసి ఉంది కదా, అంత మట్టిగా కనిపిస్తుంది. ఇప్పుడు దాంట్లో కొద్ది రోజుల్లో అందమైన పార్క్ లాగా అయితే తయారు చేస్తారు ఫ్రెండ్స్. అంతకుముందు పార్క్ ఉండేది, అది ఆల్రెడీ దాన్ని మళ్ళీ రీమోడల్ చేసే ప్రయత్నంగా అంతా శుభ్రం అయితే చేసింది అయితే కనిపిస్తుంది కదా. కొద్ది రోజుల తర్వాత అది చాలా అందమైన పార్కుగా అయితే కనిపిస్తుంది మనకి. అంత వర్క్ అయితే చేస్తారు టీటీడీ పాలక మండలి ఎవరైతే ఉన్నారో. ఇది ఇప్పుడు మనం ఎస్ఎంసి ఏదైతే ఉందో, ఎస్ఎంసి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఏదైతే ఉందో దానికి పక్కగా అయితే ఉన్నాము. ఈ పక్కన ఈ కనిపించే ఈ గ్రీనరీ కూడా త్వరలోనే మంచి పార్కుగా అయితే కనిపిస్తుంది. చాలా వరకు మంచి డెవలప్మెంట్ అయితే చూపించే విధానంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఎస్ఎంసి సబ్ ఎంక్వైరీ ఆఫీసు. ఇక్కడి నుంచి మనం లేపాక్షి వైపు అయితే వెళ్తున్నాము. లేపాక్షి వైపు ఎక్కువగా వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, తిరుమలలోకెల్లా అతి ప్రధానమైన సర్కిల్ ఏదైతే ఉందో అదే లేపాక్షి సర్కిల్. సిఆర్ఓ ఆఫీస్ పరంగా కావచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ పరంగా కావచ్చు, ప్రధాన రహదారులు, ఏటీసీ 300 రూపాయల టికెట్ దర్శనానికి వెళ్ళే వైపు కావచ్చు, హెచ్విసి వైపు వెళ్ళడానికి కావచ్చు, అన్ని రకాలుగా ప్రధానమైన కూడలి కాబట్టి ఈ లేపాక్షి సర్కిల్ని నేను ఇన్నిసార్లు వీడియో రూపంలో పదే పదే చూపించడం అయితే జరుగుతుంది. చూసే వ్యూవర్స్కి అర్థం కావాలని, క్లియర్గా అర్థమవుతుందని తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ లేపాక్షి సర్కిల్ అనేది మొదటి నుంచి డెవలప్మెంట్ పరంగా తిరుమలలో నేను చూస్తున్న విధానంగా చూస్తే ఫస్ట్లో మొదటిగా 20-25 సంవత్సరాల క్రితమే లేపాక్షి సర్కిల్ని బాగా అయితే డెవలప్ చేశారు. తర్వాత తర్వాత మిగతా ఏరియాస్ అయితే డెవలప్ చేయడం జరుగుతుంది, మెల్లగా జరుగుతుంది. ఇదైతే మొదటి నుంచి ఉంది కాబట్టి నేను ఇది ఎక్కువసార్లు చూపిస్తున్నాను. ఇక్కడ టీటీడీ వాళ్ళు అయితే పుస్తకం విక్రయశాల అని చెప్పి ఈ స్టాలు ఏర్పాటు అయితే చేశారు. దీనిలో మామూలుగా సేవకు వచ్చేవారు ఎవరైనా సరే కూర్చొని పుస్తకాలను విక్రయం చేసే విధానంగా అయితే ఏర్పాటు చేశారు. ఇది లేపాక్షి సర్కిల్కి వచ్చాము. దీని పక్కన కనిపిస్తుంది కదా ఈ కార్ పార్కింగ్ ఈ ఏరియా అంతా చూసుకుంటే సప్తగిరి గెస్ట్ హౌస్. ఇది సప్తగిరి రెస్ట్ హౌస్ కూడా ఇది చాలా బాగుంటుంది. టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి దాదాపు ఇక్కడ ఉండటానికి ఎవరైనా ఇష్టపడతారు. ఇది వాటర్ ఫిల్టర్ హౌస్ అనేది ఇక్కడ పక్కన కనిపిస్తుంది. అది ఇందాక మీకు వీడియోలో చూపించలేదు, ఇది ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ఈ పక్కన కనిపించేది సిఆర్ఓ ఆఫీసు.
లేపాక్షి సర్కిల్ పూర్తిగా నేను ఇందాక గ్రీనరీ వైపు చూపించాను, పక్కన లొకేషన్ చూపిద్దామని ఇంకొకసారి ఇదైతే వీడియో మళ్ళీ కంటిన్యూ చేశాను. అలాగే నాలుగు రోడ్లు చూపించినట్టు ఉంటుందని. ఇది వెంకటేశ్వర స్వామి నమూనా టెంపుల్. ఇక్కడ అందరు ఫొటోస్ దిగటానికి అయితే ఇష్టపడుతుంటారు. చాలామంది భక్తులు అయితే ఇక్కడ కనిపిస్తున్నారు కదా. ఇప్పుడు ప్రధానమైన షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అటువైపు చూసే ప్రయత్నం అయితే చేద్దాము. చిన్న చిన్న ప్రాంతాలను కూడా రోడ్డు సైడ్ ఎక్కడ కూడా మట్టి అంత లేకుండా శుభ్రంగా ఉండేటట్టుగా గ్రీనరీ పరంగా చాలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అది SV shopping complex. SV shopping complex అంటే శ్రీ వెంకటేశ్వర షాపింగ్ కాంప్లెక్స్ అది. ఇక్కడ లగేజీ కౌంటర్కి సంబంధించిన పెద్ద ఆఫీస్ అయితే ఉంటుంది. ఉచిత లగేజీలు మొత్తం. ఉచిత లగేజీలకు సంబంధించి ఈ బిల్డింగ్ దాటిన వెంటనే ప్రధాన ఆలయానికి చేరుకునే ఇప్పుడు బేడి ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, ప్రధాన ఆలయం శ్రీవారి ఆలయానికి సంబంధించి ప్రధాన మాడవీధులకు ఏదైతే వెళ్తామో అక్కడి నుంచి అసలు ప్రధానమైనది స్టార్ట్ అవుతుంది. వీధుల్లోకి వెళ్ళే ఎంట్రన్స్ అయితే ఇక్కడి నుంచి గేట్లు అయితే స్టార్ట్ అవుతాయి. అలా ముందుకెళ్ళే కొద్దీ చాలా గేట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. విఐపీ లాంటి వాళ్ళు ఈ గేట్ల ద్వారానే వెహికల్స్ ద్వారా లోపలికి వెళ్తుంటారు. ఎవరైనా నడవలేని వాళ్ళని బ్యాటరీ వెహికల్స్ ద్వారా లోపలికి తీసుకెళ్తుంటారు. ఇప్పుడు రామ్ బగీచా రెస్ట్ హౌస్ దగ్గరికి అయితే మనం వచ్చాము. ఈ రామ్ బగీచా రెస్ట్ హౌస్ ఎదురుగానే రామ్ బగీచా బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇది మినీ బస్ స్టాండ్, తిరుమలలో సెకండ్ బస్ స్టాండ్. ప్రధాన వీధుల్లోకి వెళ్ళే వెహికల్ దారి అయితే కనిపిస్తుంది కదా, వెహికల్ వస్తూ పోతూ ఉన్నాయి. ఇది Ram Bagicha main guest house. ఇది కూడా ప్రధానమైన సెంటర్గా చెప్పుకోవచ్చు. లేపాక్షి సెంటర్ తర్వాత ఈ సెంటరే ప్రధానమైనది తిరుమలలో. దీనికి ఆపోజిట్లోనే ఫైర్ స్టేషన్ అయితే ఉంటుంది. ఫైర్ స్టేషన్ అనేది ఎప్పుడైనా అగ్ని ప్రమాదాలు జరిగితే వెంటనే సర్వీస్ అందించడం కోసం అందుబాటులో ఉంటారు ఫైర్ సిబ్బంది. మనకి ఆపోజిట్లో అయితే నందకం గెస్ట్ హౌస్ అయితే ఉంటుంది. నందకం గెస్ట్ హౌస్, తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రము ఇవన్నీ బాగా గుర్తుంచుకోవాల్సిన ప్రదేశాలు. మన వీడియోస్ చూసే వ్యూవర్స్ అయితే ఎవరైతే ఉన్నారో దాదాపు 100కి 30 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని 70 మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వ్యూస్ అయితే చూస్తున్నారు. దానికి సంబంధించి మాకు కొంచెం సపోర్ట్గా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసి చూసుకుంటే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు చేరాలంటే ప్రతిసారి మీరు వెతుక్కునే పని లేకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు చేరుతుంది. మీరు వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దీనికి సంబంధించి మరిన్ని వీడియోస్ తిరుమల సమాచారం ప్రకారం మేము వీడియోస్ చేసి పంపిస్తూనే ఉంటుంటాము. చూసుకోండి జాగ్రత్తగా. తిరుమల గురించి తెలుసుకోవాలనుకునే వారికి, తిరుమల రావాలనుకునే వారికి ఈ వీడియోస్ అయితే బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియోస్ని అయితే కంటిన్యూ చేస్తూనే ఉంటాను. మన గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో, మనం రూమ్ తీసుకున్న guest house Varahaswamy guest house ఉంది కదా, ఆ గెస్ట్ హౌస్ పై నుంచి అయితే టాప్ నుంచి అయితే నేను కొంత తిరుమల వ్యూ చూపించే విధంగా అయితే నేను ట్రై చేశాను. కొంతవరకు వ్యూ అయితే అది చూడండి, ఆకాశము, చెట్లు, పక్కన బిల్డింగ్స్ ఎలా నీట్గా కనిపిస్తున్నాయి. పైనుంచి వ్యూ చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. కెమెరా కంటే కూడా రియల్గా చూడటానికైతే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ శ్రీవారి ఆలయానికి సంబంధించి తిరుమలలో ఏదైతే ఉందో నో ఫ్లైట్ జోన్ ఈ తిరుమల ఏరియా మొత్తం. అలాగే డ్రోన్స్ లాంటివి కూడా ఎగరేయకూడదు, నిషేధము. అది పెద్ద చట్టరీత్యా నేరం లాంటి చర్యలు అయితే తీసుకుంటారు. చాలాసార్లు చాలామంది డ్రోన్స్ ఎగరేసే ప్రయత్నం అయితే చేశారు, కానీ అది చాలా తప్పు, అట్లా చేయకూడదు. శ్రీవారి పైనుంచి ఏది ఫ్లైట్లే నో ఫ్లైట్ జోన్ అని ప్రకటించారంటే హెలికాప్టర్ లాంటివి కూడా వెళ్ళటానికి లేకుండా చేశారు కాబట్టి అలా చేయటం తప్పు. డ్రోన్స్ లాంటివి ఎవరికి కూడా ఎగరేయొద్దు. మిగతా ఏరియాలో ఎగరేసుకొని చూసుకోవచ్చు, కానీ శ్రీవారి ఆలయానికి సమీపంలో మాత్రం అలా చేయొద్దు. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రము. పైన టాప్లో ఆ ప్లేట్లు అన్నీ కనిపిస్తున్నాయి కదా, అవి సోలార్ ప్లేట్లు అండి. సోలార్ ద్వారా పవర్ జనరేట్ చేసుకొని ఆ పవర్ని అన్నదాన సత్రానికి ఉపయోగపడే విధంగా తయారు అయితే చేసుకున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు బోల్డంతా వంటకు సంబంధించి కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, కరెంటుకు సంబంధించి ఈ సోలార్ పవర్ని ఉపయోగించి అయితే అన్నదాన సత్రంలో అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అది చాలా మంచి విషయము. సోలార్ ఒకటి, కొండపైన ఫ్యానుల ద్వారా ఒకటి, ఈ కరెంట్ అనేది ఉత్పత్తి చేయడం చాలా మంచి విషయం. మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా శ్రీవారి ఆలయం 4 ప్రధాన వీధులు ఏదైతే ఉన్నాయో అవి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. బిల్డింగ్ అంచు ఇక్కడ వరకే ఉంది. బిల్డింగ్ చివర అంచు దగ్గరకైతే వచ్చి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, కొంచెం అవకాశం ఉన్న వరకు అయితే కనిపిస్తుంది, అంతకు మించి అయితే కనిపించదు. ఆ చెట్టు అంచులో ఉన్నది కదా, అది శ్రీవారి గోల్డెన్ పైన శిఖరం కనిపిస్తుంది కదా, అది శ్రీవారి ప్రధాన ఆలయం. ఇదే శ్రీవారి ప్రధాన ఆలయం.
ఇంకా కొంచెం జూమ్ అంటే అంత జూమ్ చేసినా కూడా మళ్ళీ తర్వాత మళ్ళీ వీడియోలో మీకు అంత చూసుకోవడానికి క్లారిటీ ఉండదని నేను వెంటనే మళ్ళీ తగ్గించేశాను. ఇది శ్రీవారి కోనేరు. కోనేరు అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. డే టైంలో ఇది ఎలా వ్యూ ఎలా ఉంటుందని చూపించడానికి కొంచెం నేను ఇలా ప్రయత్నం చేశాను. పైనుంచి వరాహస్వామి గెస్ట్ హౌస్ పైనుంచి వీడియో చూపిద్దామని ప్రయత్నం అయితే చేశాను. అంత చూడటానికైతే చాలా బ్రహ్మాండంగా వ్యూ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. చూడటానికి ఇదొక అద్భుతంలాగే అనిపిస్తుంది. పైన ఆకాశం కానీ చాలా ఆకాశం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. దాదాపు తిరుమలలో ఎక్కువ రోజుల్లో వర్షం అయితే పడుతుంటే ఏదో టైంలో మేము 2 రోజులు తిరుమలలో ఉన్నా కూడా వాతావరణం అయితే క్లియర్గానే ఉంది. మబ్బులు కూడా ఏం పట్టలేదు, చాలా బాగుంది. జనవరి లాస్ట్కి వచ్చినా కూడా చలి అయితే ఉంది. ఇంకో నెలపాటు ఫిబ్రవరి లాస్ట్ దాకా అయితే చలి ఉండొచ్చు. తర్వాత మార్చి లాస్ట్కి ఏప్రిల్ ఆ టైంలో వర్షాలు అయితే మళ్ళీ పడతాయి. ఏప్రిల్ నుంచి దాదాపు డిసెంబర్ లాస్ట్ వరకు అయితే దాదాపు వర్షాలు పడే ఛాన్స్ ఉంటుంది. 7 నుంచి 8 నెలల పాటు ఎంతో కొంత రోజు కొంత జల్లైనా పడుతూ ఉంటుంది. ఆ చెట్లు పచ్చదనానికి, ఆ గ్రీనరీకి వర్షం అనేది పడుతూనే ఉంటుంది. అది చాలా మంచి విషయం తిరుమలలో. ఆ చల్లదనం కోసం కానీ, పొల్యూషన్ కోసం కానీ, ఇంకొకటి ఇంకోటి భక్తులు అంతగా ఇష్టపడటానికి కూడా కారణం ఆ వాతావరణానికి అంత ఇష్టపడుతుంటారు. సమ్మర్ టైంలో అయితే వెదర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చలికాలంలో కొంచెం చలి ఎక్కువ అనిపించిన సమ్మర్ టైంలో అయితే మాత్రం టెంపరేచర్ దాదాపు 30 డిగ్రీస్ అయితే ఉంటుంది. అంతకంటే ఎక్కువే ఉండదు. మహా అయితే 32, 34 లోపే ఉంటుంది. బాగా మనకి 45 ఆ రేంజ్లో ఉన్న టైంలో దాదాపు 10 డిగ్రీలు అయితే తిరుమలలో టెంపరేచర్ తక్కువగానే ఉంటుంది. అది నేను చాలాసార్లు గమనించాను. నేను తిరిగే ఎన్నో ట్రిప్పులు నాకు సమ్మర్లోనే ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ మే, జూన్ నెలలోనే ఎక్కువగా సమ్మర్ ట్రిప్పులు పరంగా తిరుమలకైతే నేను వెళ్తూ ఉండేవాడిని కార్ ట్రావెల్స్ పరంగా. ఆ టైంలో వెదరు నాకు చాలా డిఫరెన్స్ అయితే అర్థమయ్యేది. తిరుమలలోకి కింద తిరుపతి నుంచి విడిగా మనం ఉండే ఏరియాకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. 10 డిగ్రీల టెంపరేచర్ డిఫరెన్స్ అయితే కరెక్ట్గా ఖచ్చితంగా ఉంటుందని నాకు అర్థమైంది అప్పుడే. ఇప్పుడు మనకు కొండపైన ఫ్యాన్లు చూడండి ఎంత చక్కగా తిరుగుతున్నాయో. గాలి ఇప్పుడు చెట్లు అయితే చూపిస్తున్నాం కదా, చెట్లు కొంచెం కూడా కదిలినట్టే లేదు, ఊగినట్టే లేదు. కానీ అక్కడ ఫ్యాన్లు అయితే తిరుగుతున్నాయి కొండపైన. చిన్నపాటి కదలిక, గాలి కదలిక కూడా ఫ్యాన్లు తిరుగుతూ కరెంట్ అయితే ఉత్పత్తి అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా కొంచెం గాలి స్పీడ్గా తోలినప్పుడైతే గాలి వీచే విధానాన్ని బట్టి ఆ ఫ్యాన్లు అయితే ఇంకా స్పీడ్గా తిరుగుతాయి అని అర్థమవుతుంది. ఇంకో పక్క ఈ కనిపించే దూరంగా బిల్డింగ్లు అయితే ఏవైతే ఉన్నాయో శ్రీవారి సేవా సదనం బిల్డింగ్లు, కొత్త బిల్డింగ్లు అవి. ఎవరైతే శ్రీవారి సేవ చేసుకోవడానికి వస్తున్నారో వారంతా అక్కడ వసతి సదుపాయం అక్కడ కల్పించారు. కొత్త బిల్డింగ్లు చాలా నీట్గా అయితే ఉన్నాయి. నేను ముందు వీడియోలో ఆల్రెడీ చూపించాను. పైనుంచి టాప్ వ్యూలో కూడా ఆ బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కాబట్టి బిల్డింగ్ల గురించి అయితే చెప్తున్నాను. వ్యూ అయితే చాలా ఇష్టంగా నాకైతే చాలా చూడటానికైతే చాలా బాగా అనిపించింది. చాలా నీట్గా కూడా ఉంది. కింద మన కార్ పార్కింగ్ కూడా ఉంది, అక్కడే కార్ అయితే కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు మనకి వ్యూలో కనిపిస్తుంది HP petrol bunk. మనం ఇప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నాం. Tirumala outer ring road. Outer ring road నుంచి మనం తిరుపతికి వచ్చే మార్గం వైపు అయితే వస్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి ఔటర్ రింగ్ రోడ్ అనేది కొత్త రోడ్డు కాబట్టి ఈ ఔటర్ రింగ్ రోడ్డు పక్కలంతా కూడా చెట్లతోటి మామూలు ఫారెస్ట్ లాగా అయితే కనిపిస్తుంది. ఇది కూడా కొన్ని సంవత్సరాల్లో ఆ బిల్డింగ్లు గాను, కార్ పార్కింగ్ గాను, లేకపోతే హోటల్స్ గాను, రెస్టారెంట్ల లాగా దాదాపు ఏదో ఒక విధంగా రోడ్డు సైడ్ మొత్తం ఈ చెట్లు ఫారెస్ట్ అనేది కనిపించకుండా అయితే త్వరలోనే బిల్డింగ్స్ అనేవి ఏర్పడతాయి అని అనుకోవచ్చు. మనం తీసుకున్న రూమ్ అయితే ఖాళీ చేసి తిరుపతికి కింద వైపుకి వెళ్దామని తిరుపతి వైపు అయితే పయనమయ్యాము. కారులో లగేజ్ అంతా సర్దుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరు కారులో కూర్చొని బయలుదేరాము. ఇక కనిపించే వ్యూ పరంగా చెప్పుకుంటే ఇది సప్తగిరి బస్సు కనిపిస్తుంది కదా, సప్తగిరి ఎక్స్ప్రెస్ అని. ఇది ఔటర్ రోడ్లోనే రాంబగీచా బస్ స్టాండ్ ఏదైతే ఉందో రాంబగీచా బస్ స్టాండ్ వైపు నుంచి ఔటర్ రింగ్ రోడ్లోనే ఈ చెక్ పోస్ట్ వైపు వచ్చి ఆ చెక్ పోస్ట్ వైపు నుంచి తిరుపతికి వచ్చే మార్గంలో అయితే వస్తుంటాయి. ఔటర్ రింగ్ రోడ్ ఎప్పుడైతే రెడీ అయిందో అప్పటి నుంచి దాదాపు వెహికల్స్ అన్నీ కూడా రింగ్ రోడ్డు ద్వారా అయితే ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, త్వరగా వెళ్ళొచ్చు అని దాదాపు అందరూ రింగ్ రోడ్డుని అయితే వాడుతూ ఉంటారు. నేను చూపించడానికి ఒకవైపు వ్యూస్ మాత్రమే చూపిస్తున్నాను. పక్కన ఏదో పార్క్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి. ఇదైతే ఫ్రీ బస్సులు ఏదైతే తిరుగుతున్నాయో దానికి సంబంధించిన bus stand, free bus stand. మనం అయితే టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలిపిరి సంబంధించి మెట్ల మార్గంలో ఎవరైతే నడిచేవారు ఉన్నారో ఆ పక్కన కనిపిస్తుంది కదా, ఆ కౌంటర్లో అయితే లగేజీలు అయితే తీసుకోవచ్చు. ఇదిగో అలిపిరి మార్గంలో నడిచే భక్తులు అయితే కనిపిస్తున్నారు. టోల్ గేట్ క్రాస్ చేసి మనం ముందుకైతే వచ్చేసాము. టోల్ గేట్ దగ్గర అయితే నేను వీడియో తీయలేదు, అది సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కాబట్టి. ఇప్పుడు మనం కాసేపు ఆఖరి మెట్టు ఏదైతే ఉందో ఆఖరి మెట్టు దగ్గర కాసేపు ఆగి దాని గురించి అయితే చెప్పుకుందాము. ఆఖరి మెట్టు దగ్గర అందరూ ఫోటోలు దిగటానికి, వీడియో తీసుకోవడానికి బాగా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంటారు కాబట్టి అదైతే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ముందు వీడియోలో అయితే మనం వచ్చిన తిరుమల వచ్చిన తొలి రోజులో శ్రీవారి మెట్టు ఆఖరి మెట్టు ఏదైతే ఉందో అది చూసే వ్యూవర్స్ కోసం కావచ్చు, ఫోటో దిగటం కోసం కావచ్చు, అదైతే చూపించగలిగాను పర్ఫెక్ట్గా. అది చాలా బాగా నచ్చింది నాకు. ఈ అలిపిరి మెట్టు మార్గం ఏదైతే ఉందో మెట్లు అయితే కనిపిస్తున్నాయి. మన వాళ్ళు కూడా కొంచెం దూరం వెళ్ళి నడిచి వస్తున్నట్టుగా వస్తున్నారు. కాకపోతే శ్రీవారి మెట్టు దగ్గర ఉన్నంత బాగా పక్కన సీనరీ కావచ్చు, అక్కడ చూసే విధానం కావచ్చు, ఆఖరి మెట్టుకు సంబంధించింది కావచ్చు, ఆ టెంకాయలు కొట్టేది, ఆ కర్పూరం జ్యోతి వెలిగేది, మిగిలిన పసుపు కుంకుమ ఏదైతే ఉందో అది నామంగా పెట్టేది, అక్కడ బాగా రాయి అరుగులాగా కనిపించి అరుగు మీద అన్నీ పెడుతున్నట్టుగా పోస్తున్నట్టుగా అదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇదేమో మామూలుగా కింద అయితే పోసారు, అందరూ కొంచెం తొక్కుకుంటూ వెళ్ళే అవకాశం కూడా ఉంది, తెలియని వారు తొక్కుతారు కూడా దాన్ని.
పక్కన క్లీనింగ్ వాళ్ళు అయితే క్లీనింగ్ అయితే చేస్తూనే ఉన్నారు. క్లీనింగ్ స్వీపర్ కూడా కనిపిస్తుంది పక్కన. అందరూ వారి వారి మొక్కులు చెల్లించుకొని మెట్లు పూజ చేసేవారు కావచ్చు, తర్వాత మామూలుగా కాలినడకన వచ్చేవారు కావచ్చు, కర్పూరం హారతులు ఇచ్చి దండం పెట్టుకొని ముందుకైతే సాగిపోతూ ఉన్నారు. మేము కూడా కొంచెం సేపు అక్కడ ఆగి అందరం ఫోటో దిగి కొంచెం నమస్కారం చేసుకొని చేయాల్సిన కార్యక్రమాలు చేసి చిన్నగా బయలుదేరదామని కాసేపు అయితే ఆగాము. ఇంకొకసారి ఎప్పుడైనా మా అవకాశం కుదిరినప్పుడు మెట్ల మార్గం నడిచేది మాత్రం నేను ఖచ్చితంగా చూపించే వీడియో తీసే ప్రయత్నం అయితే చేయాలి. ఖచ్చితంగా అలిపిరి మార్గం చేయాలి, అలాగే శ్రీవారి మార్గం చేయాలి. శ్రీవారి మెట్ల మార్గం అయితే మెట్లు అయితే తక్కువగానే ఉంటాయి, కానీ అది నడవటం అయితే నిలువుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆరోగ్యకరంగా హెల్తీగా ఉండేవారు మాత్రమే అది నడవగలుగుతారు. ఇది అలిపిరి మార్గం అయితే కొంతవరకు మాత్రమే మొదటి ఒక అరగంట గంట మాత్రమే నిలువుగా ఉంటాయి మెట్లు, తర్వాత అంతా ఎక్కువ నడిచే మార్గమే ఉంటుంది కాబట్టి అలిపిరి మెట్ల మార్గంలో నడవటానికి బాగా నడవగలిగిన వాళ్ళు అయితే 4 నుంచి 5 గంటల లోపు అయితే నడిచేస్తారు. కొంచెం నిదానంగా నడిచే వాళ్ళకైతే ఇంకో గంట అయితే ఎక్కువ టైం పడుతుంది. అదే శ్రీవారి మెట్టు మార్గం అయితే 2 గంటలు దాదాపు 2 నుంచి 2.5 గంటలు దాదాపు ఎక్కేయచ్చు. అది బాగా హెల్తీగా నడవగలిగిన వారైతే మాత్రమే ఎక్కగలుగుతారు. మిగతా విషయాలు కారులో వెళ్తూ మాట్లాడుకుందాము.